అందరికీ నమస్కారం అండి. మనం ఈ రాబోయే రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరం మొదటి నెల అయినటువంటి జనవరి నెలలో రాసుల్లోనే సింహం లాంటి సింహరాశి వారి ఫలితాలు తెలుసుకుందాం. మనకి సింహరాశి అంటే మఘ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంటే మా మీ ము మేతో ప్రారంభమైన అక్షరాలతో ప్రారంభమైన పేరు గలవాళ్ళు. పుబ్బాల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంటే మో టా టే టు అనే అక్షరాలతో ప్రారంభమైన వాళ్ళు. ఉత్తరలో మొదటి పాదం అంటే టేతో అక్షరంతో మొదలైనటువంటి పేరు కలిగిన వాళ్ళు. ఈ వీళ్ళందరూ కూడా సింహరాశి వాళ్ళ కిందకి వస్తారు. వీళ్ళకి ఈ ఇరవై ఒకటిన కుజన వక్రత్వముచే లాభరాశి సంచారముచే మాస నాలుగో వారంలో వెసులుబాటు తనముచే చిన్న తరహా ఉత్సాహములు ఏర్పడతాయి. ఆర్థికపరమైన అవసరాలకు సమర్థించుకున్నటువంటివి ఉంటాయి. ఈ ఒకటి రెండు మూడు వారాల అన్నింటా తగు జాగ్రత్తలు తీసుకుంటూ మౌనంగాను ఓపికతోనూ వ్యవహరించడం మంచిది. అధికారులతోనూ కుటుంబంలోనూ సభ్యులతోనూ నెలంతా సంయమనం పాటించాలి. రైతులకు కార్మికులకు ప్రకృతిపరమైన ఇబ్బందులు ఉంటే రెండో పంట అందు సామాన్యమైన ఫలితాలు ఉంటాయి. రాజకీయ నాయకులు అధికారులకు తమ వర్గీయుల నుంచి ఎదురుదెబ్బ తగు సూచనలు కూడా కనిపిస్తాయి. ఇక వారం వారీగా తీసుకుంటే ఏంటంటే జనవరి మొదటి వారంలో వచ్చేసరికి సింహరాశి వారికి జ్ఞాన సముపార్జన ఆధ్యాత్మికతలో నిండి ఉంటుంది. నూతన విద్యల పట్ల ఆకర్షితులవుతారు. కొత్త కోర్సులు చేయాలనే నైపుణ్యాన్ని పెంచుకోవాలనే ఆసక్తిని చూపుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనే ఆలోచన కూడా ఏర్పడుతుంది. మీలోని వ్యాపార దక్షతకు ఈ వారం మంచి అవకాశాలను ఇస్తుంది. సేవా కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేయడంలో ఆనందం పొందుతారు. సంతానం పట్ల వారి బాగోగుల పట్ల అధిక శ్రద్ధ కనపరుస్తారు. యాజ్ ఏ పేరెంట్స్గా వారి అవసరాలను తీర్చగా తీర్చడానికి మీ బాధ్యత సక్రమంగా వినియోగించడానికి అనుకూలమైన సమయం. శనివారాల్లో శనీశ్వరాలయంలో తైలాభిషేకం చేయించడం మంచిది. నల్లని ఒత్తులతో నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. నూతన వ్యాపారంలో భాగస్వామి ఆలోచనలు సలహాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మీకు మీరుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవటం శుభ ఫలితాన్ని ఇస్తుంది.
ఇక జనవరి రెండో వారానికి వచ్చేసరికి సింహరాశి వారికి శుభవార్తలు వింటారు. కొత్త అవకాశాలతో కూడి ఉంటుంది. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రయత్నాలు ఫలించి త్వరలోనే శుభవార్త వింటారు. చేయాలనుకున్న కార్యక్రమాల్లో మీకు బంధువులు సహాయ సహకారాలు అందుతాయి. వారి సహకారంతో మీ పనులు సులభంగా పూర్తవుతాయి. ఇకపోతే నూతన ఉద్యోగం కోసం చేయని ప్రయత్నాలు కానీ చాలా ఫాస్ట్గా మొదలైనప్పటికీ కూడా అనుకోని అవాంతరాల వల్ల బ్రేక్ పడుతూ ఉంటుంది. అందుకున్న ఫలితాలు రాకపోవచ్చు. కొత్త ఉద్యోగం చేయాలనే ఆసక్తి ఉన్నప్పటికీ ఆరోగ్యం కొద్దిగా సహకరించకపోవటం వల్ల కొంత ఇబ్బంది లోనవుతారు. నూతన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. ఇంట్లో కొత్త వాతావరణం సరికొత్తగా నిండుతుంది. ఆధ్యాత్మికంగా కూడా ఈ వారం చాలా ముఖ్యమైనది. హనుమత్ దర్శనం జరిగేటువంటి అనుగ్రహం కలుగుతుంది. సింధూర ధారణ మీకు మంచిని కలిగిస్తుంది ఈ వారం. విలువైన వస్తువులు, వస్త్రాలు భగవత్ ఆదేశంగా మీకు అందుతాయి. మీ అభిరుచులకు తగ్గట్టుగా షాపింగ్ చేస్తారు. విదేశాల్లో ఉన్నవారికి మాత్రం ఈ వారం కొంచెం అంతంత మాత్రంగా ఉంటుంది. ఉద్యోగాలు చేజారే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ చిన్న సూచన పాటిస్తే సరిపోతుంది. ఇకపోతే జనవరి మూడో వారానికి వచ్చేసరికి సింహరాశి వారికి మంచి ఆనందాన్ని, ఉత్సాహాన్ని కలిగించే వారంగా చెప్పవచ్చు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్తలు మీరు వింటారు. ఇది మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు కూడా సంతోషాన్ని ఇచ్చేవారం. జీవిత భాగస్వామి పట్ల మంచి అనురాగాన్ని, ప్రేమని పెంచేటువంటి వారంగా తీసుకోవచ్చు. మీ ఇద్దరి మధ్య అనుబంధం బలపడుతుంది. గత కొంతకాలంగా ఎదురవుతున్న మనస్పర్ధల నుంచి పరిష్కారం తీసుకుని మానసికంగా ఇద్దరు దగ్గరయ్యేటువంటి అవకాశం కలిగిస్తుంది. చిన్న చిన్న చికాకుల్ని అధిగమించడానికి ప్రయత్నిస్తారు. ఆధ్యాత్మికంగా కూడా ఈ వారం ముఖ్యమైనది. ఇంట్లో వ్యాపార ప్రదేశాల్లో కొద్దిగా ధూపం వేయటం వల్ల కూడా నరదృష్టి నుంచి తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూల శక్తిని పెంచడానికి సంధ్యవేళకి దీపం వేయటం మంచిది. ఇకపోతే స్వగృహ నిర్మాణ ప్రయత్నాలు మాత్రం అంతంత మాత్రంగా ఉంటాయి. సకాలంలో ధనం జమ కానందువల్ల కొంత ఆలస్యం జరుగుతుంది. అయితే నిరాశ చెందకుండా ప్రయత్నాలు కొనసాగించాలి. అలాగే సహచర బృందం తన కొలీగ్స్తో సఖ్యతగా మెలుగుతారు. వారి సహకారంతో మీ కార్యాలయంలో పనులు శుభ్రంగా జరుగుతాయి. కాకపోతే కొద్దిగా అదనపు భారం పెరిగే, బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. ఇది మీకు కొత్త ఒత్తిడిని కలిగిస్తుంది. ధైర్యంగా నడుచుకుంటే ఆ భారాన్ని కూడా, అందులో కూడా మీరు విజయం సాధిస్తారని చెప్పవచ్చు. ఇకపోతే చివరి వారమైన నాలుగో వారంలో ఈ సింహరాశి వారికి కొంత ఆశాజనకంగా ఉంటుంది, కొంత నిరాశాజనకంగా ఉంటుంది. ఈ వారంలో మీరు చేయాలనుకున్న కార్యక్రమాలు, ప్రయత్నాలు నిదానం అవటం వల్ల, స్లో అవటం వల్ల కొంచెం నిరాశకు గురి చేస్తాయి. అనుకున్న స్థాయిలో ఫలితాలు రాలేదేమో అన్న మనస్సంకల్పం కలుగుతుంది. కొంతమందిని ఎంత ప్రోత్సహించినా వారి వైఖరిలో మార్పు రావటం లేదేంటి, వీళ్ళని ముళ్ళకర్రతో ముందుకు తోయాలా అనే భావన కొందరి మీద కలుగుతుంది మీకు. కాకపోతే విద్యార్థులకైతే ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో చాలా చురుగ్గా పాల్గొంటారు. నూతన విద్యా అవకాశాలు కోసం చేసే ప్రయత్నాలు మంచి అనుకూల ఫలితాలను ఇస్తాయి. కాబట్టి కష్టపడి చదివితే ఖచ్చితమైన ఫలితం వస్తుంది. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు ఆ రంగాల్లో ఉన్నవారైతే కనుక మీరు ఎఫర్ట్ పెడితే ఖచ్చితంగా ఫలితం ప్రైజ్ వస్తుంది. మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. పది మందిలో గుర్తింపు పొందే అవకాశం కూడా యోగం మీకుంది. ఆధ్యాత్మికంగా కూడా ఈ నాలుగో వారం ముఖ్యమైనది. అలాగే మీరు కొత్త వ్యాపారాల పట్ల ఆసక్తి కరుస్తారు. కొత్త ఆలోచనలు ముందుకు సాగి విజయం సాధిస్తారు. ఈ కౌముది రూపుని కూడా మెడలో కట్టుకుంటే లేకపోతే జేబులో పెట్టుకోవటం వల్ల ఈ వారం మీకు బాగా కలిసి వస్తుంది. కనుక ఈ రకమైనటువంటి అన్ని ఉత్సాహభరితమైన విషయాలతో మీరు ఈ జనవరి మాసం అంతా మంచి ఉత్సాహంగా ముందుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.